Hi hello welcome back to my YouTube channel. ఇవాళ నేను గోంగూర పచ్చడి ఎలా చేశానో మీకు చూపిస్తున్నాను. మినపప్పు, తర్వాత జీలకర్ర, ధనియాలు, మెంతులు అన్నీ ఇలాగా కొలతల ప్రకారం తీసుకొని ఇలా ఎర్రగా వేగేంత వరకు వేయించుకొని చల్లారనివ్వాలి. తర్వాత అలాగే ఎండుమిరపకాయలు కూడా ఇలాగే వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత గోంగూరలోని కొద్దిగా ఉప్పు వేసి ఇలా వేయించుకొని పక్కన పెట్టుకున్నాను. ముందు ఈ పొళ్ళు ఆడేసుకోవాలి. ఈ పౌడర్ అంతా కూడా ఆడేసుకున్న తర్వాత దానిపైన గోంగూర మిశ్రమం కూడా వేసేసి ఇలా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ కొంచెం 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 పడుతుంటే ఇలాగా స్మూత్గా పేస్ట్ లాగా అవుతుంది. ఇలాగ అయిన తర్వాత పోపుకు అన్నీ రెడీ చేసుకొని ఇలాగా మినపప్పు, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, కరివేపాకు, వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు ఇవలా అన్నీ వేసుకొని ఇదంతా కూడా ఇందాక గ్రైండ్ చేసుకున్న పేస్ట్లో వేసేస్తే అయిపోతుంది. ఒకసారి గోంగూర పచ్చడి పోపుతో పాటు ఇలాగ ఒకసారి కలిపేస్తే సరిపోతుంది.